Bible చదివినప్పుడు కొందరంటారు స్త్రీలు మౌనంగా ఉండాలి అని. అయితే నిజంగా Bible అదే చెప్తుందా? లేదా మనం ఒక మాటను తప్పుగా అర్థం చేసుకుంటున్నామా? 1వ కొరింథీయులకు 14వ అధ్యాయం 34వ వచనంలో పౌలు గారు ఇలా అంటాడు, సభల్లో స్త్రీలు మౌనంగా ఉండాలి అని. తర్వాత వెంటనే 35వ వచనంలో మాట్లాడాలి అనుకుంటే ఇంట్లో తమ భర్తలను అడగాలి. పౌలు ఇలా ఎందుకన్నాడంటే, బోధ సమయంలో అందరూ ఒకేసారి మాట్లాడటం, ప్రశ్నలు అడగటం వల్ల ఆరాధన గందరగోళంగా మారింది. అప్పుడు చర్చిలో గందరగోళం కాకుండా ఆ క్రమాన్ని తగ్గించడానికి ఇలాంటి మాటలు మాట్లాడాడు. అది అన్ని స్త్రీలకు అన్ని కాలాలకు మౌనం పాటించాలి అన్న ఆజ్ఞ అయితే కాదు. ఎందుకంటే అదే బైబిల్లో దేవుడు డెబోరా లాంటి స్త్రీని నాయకురాలిగా వాడాడు. ఎస్టర్ ద్వారా ఒక జాతినే రక్షించాడు. మరియు యేసు పునరుద్ధాన వార్త మొదట స్త్రీలకే అప్పగించాడు. అంటే Bible స్త్రీ స్వరాన్ని ఆపలేదు, దేవుని ఉద్దేశ్యం లేని శబ్దాన్ని మాత్రమే ఆపింది. దేవుని దగ్గర మగ ఆడ అనే భేదం లేదు. అందుకే గలతీయులకు 3వ అధ్యాయం 28వ వచనం ఇలా చెబుతుంది, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, క్రీస్తు యేసునందు అందరూ ఒకటే. Bible స్త్రీలను మౌనంగా ఉండమని చెప్పలేదు, దేవుడిచ్చిన స్వరాన్ని సరైన విధంగా వాడమని చెప్పింది. నమ్మితే ఆమెన్ అని కామెంట్ చేయండి. ఈ మెసేజ్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.